కాన్షియస్‌గా ఉన్నట్టు అనిపిస్తుంది.
అవును, అస్సలు నిజంగా కష్టం అమ్మాయిలతో మూవ్ అవ్వడం, కొంచెం చాలా ఇబ్బంది పడుతున్నా ఇప్పటికీ. బట్ ఈ సినిమాలో కొంచెం ట్రై చేశా.
హ్మ్.
ఆ, పోను పోను నెక్స్ట్ సినిమాకి అలవాటు అయిపోతుంది. నెక్స్ట్ సినిమా కొంచెం ప్రాపర్ రొమాన్స్లో కొంచెం బాగానే చేస్తాను. అంటే లేదు, అది కొంచెం నాకు సిగ్గు ఇంకా పోవట్లేదు, బట్ అది తప్పట్లేదు.
All the best అన్న.
అది స్క్రీన్ మీద కనిపిస్తుంటే నాకు యాక్టింగ్ రాదనుకుంటున్నారు అది. So I will take care. Next cinema కొంచెం రొమాన్స్లో జాగ్రత్త పడుతుంది.
All the best.
Thank you, thank you.
Kiran sir, this is Prajavani.
Hi ma'am.
ఇప్పుడు ఒక బ్లాక్ బస్టర్ హిట్ కొట్టిన తర్వాత నెక్స్ట్ మూవీపై అంచనాలు బీభత్సంగా ఉంటాయి. మీరు ఆ అంచనాలు రీచ్ అవ్వగలరా ఈ మూవీతో?
అంటే మ్యామ్ నేను అదే చెప్తున్నాను మ్యామ్. అంటే ఏ సినిమాకి ఆ సినిమా అన్నది నా ఉద్దేశం మ్యామ్. ఆ, ఆ, dilruba అనే సినిమా మీ అందరికీ తెలుసు. నేను, ఆ, నేను ముందు కమిట్ అయ్యి చేసిన ఫిలిం ఇది dilruba, మీ అందరికీ తెలుసు అది. ఇది అంటే ఇప్పుడు కా ఒక, ఒక genre of the film, Dilruba అన్నది ఒక జోనర్ ఆఫ్ ఫిలిం. ఈ ఆడియన్స్కి ఇది చాలా బాగా నచ్చుతుందని నేను కాన్ఫిడెంట్గా ఉన్నాను.
అలాగే మీరు హీరోయిన్ పట్ల చాలా కేర్ తీసుకుంటున్నారు.
Thank you ma'am, మీరు అన్నారు ఆ మాట, thank you.
ఫస్ట్ First heroine ఎలా బ్రేకప్ చెప్పింది సార్?
ఫస్ట్ హీరోయినా ఈ సినిమాలోనా? తిను చెప్పింది. సారీ, ఓకే, అయ్యో మీరు నాతో కథ లీక్ చేసేసారు. Sorry sorry, I'm really sorry.
Already దర్శకులు లీక్ చేశారు సార్.
Dilruba యూనిట్కి నా తరపున క్షమాపణ. లేదు,
ఆల్రెడీ దర్శకులు లీక్ చేసేసారు సార్.
ఆయన లీక్ చేస్తారు అయితే ఆయన లీక్ చేస్తారు,
ఆయన లీక్ చేసిన దాన్ని పట్టుకొని నేను అడుగుతున్నాను మిమ్మల్ని.
తప్పు నాది కాదు మీదే అయితే. నో ప్రాబ్లం, మీరు అడగండి మ్యామ్ ఇప్పుడు కాన్ఫిడెంట్గా.
అదే సార్, బాగా కేర్ తీసుకుంటున్నారు. కొంచెం దగ్గొస్తేనే వెంటనే వాటర్ అడిగారు. ఫస్ట్ హీరోయిన్ ఎలా బ్రేకప్ చెప్పిందని అడుగుతున్నాను.
అంటే అమ్మ దగ్గు ఎందుకు వాటర్ అడిగానంటే నేను చెప్పేది అది నిజం కాదు అన్నట్టు దగ్గుతుంది ఇక్కడ. నాకు అది, అది కన్సర్న్ అయిపోయింది. ఏదో కొంచెం ఆనెస్ట్గా ఆన్సర్ ఇస్తుంటే దగ్గుతుంటే నేను ఏదో ఫేక్ చేస్తున్న ఫీలింగ్ వెళ్తుందేమో అని తిరిగి చూశాను. అది అంతే.
మీకు సెన్స్ ఆఫ్ హ్యూమర్ బాగుంది సార్.
బట్ యా నేను చాలా కన్సర్న్ చూ ఈ సినిమాలో కొంచెం అంత అంటే మీరు అడిగిన క్వశ్చన్కి ఆన్సర్ మ్యామ్, నాలాంటి క్యారెక్టర్స్ బయట చాలా మంది ఉంటారు. హానెస్ట్గా ఒక అమ్మాయిని లవ్ చేస్తారు, ఈ అమ్మాయితో చాలా మంచిగా ఉండాలి, నా క్యారెక్టర్ ఇది అని అంటారు. ముందు అదే నచ్చుతుంది, వెళ్ళే ప్రాసెస్లో వాళ్ళకి ఆ క్యారెక్టరే నచ్చదు, ఆ అమ్మాయి వదిలేసి వెళ్ళిపోద్ది. మళ్ళీ ఇంకో అమ్మాయి వస్తుంది, నీలో ఈ క్యారెక్టర్ నచ్చిందిరా అని చెప్పి, మళ్ళీ ఆ అమ్మాయి ఆరు నెలల తర్వాత నీలో ఈ క్యారెక్టర్ నచ్చలేదు అంటది. బట్ ఈడేంటి అంటే సిద్ధు అనేవాడు ఈడి క్యారెక్టర్ మార్చుకోరు, ఎంతమంది అమ్మాయిలు పోయినా ఈడు మార్చుకోడు. అది చాలా చాలా మంది బయట చాలా హానెస్ట్గా వాళ్ళ క్యారెక్టర్కి స్టిక్ అనే ఉంటారు కదా, అలాంటి ఒక క్యారెక్టర్ ఇది. లవ్లో కంప్లీట్. అందుకే మీకు టీజర్లో చూస్తే మోర్ ఆఫ్ దీంట్లో రేర్గా నవ్వుతానేమో సినిమాలో, ఎక్కువ పెయిన్ ఎక్కువ ఉంటుంది, వెరీ ఇంటెన్స్ రోల్.
ఇప్పుడు మీ పట్టి చూస్తే ఎక్కువ మంది అమ్మాయిలు బ్రేకప్ చెప్పేసి వెళ్ళిపోయారా?
అంటే ఎక్కువ మంది ఈ సినిమాలో అయితే వెళ్ళిపోతున్నారు, మరి చూద్దాం.
Okay sir, all the best.
Thank you ma'am.
Kiran అన్న,
ఆ, అన్న.
ఇది dilruba సినిమా అంటే కాకంటే ముందు కమిట్ అయిన సినిమా కదా, అంటే తర్వాత కా రిలీజ్ అయ్యి బ్లాక్ బస్టర్ అయింది. దీని మీద ఎటువంటి జాగ్రత్తలు, దీన్ని నెక్స్ట్ లెవెల్ ఎలా ప్రమోషన్ ప్లాన్ చేశారు? ఎందుకంటే మీరు సినిమా ఎంత కష్టపడతారో ప్రమోషన్ కూడా అంతే కష్టపడతారు. దీన్ని ఏ లెవెల్ తీసుకెళ్తున్నారు, ఏం చేయబోతున్నారు?
అది చూస్తున్నాం. అంటే ఇప్పుడు సాంగ్స్ అయితే we are very happy. Dilruba teaser reach అయిన విధానం కానీ, అగ్గిపుల్ల సాంగ్ కానీ, టీజర్ మ్యూజిక్ కానీ ఇప్పటికి ఇంకా ఇన్స్టాలో ఏదో ట్రెండింగ్లో ఉన్నట్టుంది. చూసిన వాళ్ళకైతే చాలా బాగా నచ్చుతుంది అంతా. సో ఇప్పుడు ఇక్కడ నుంచి కంప్లీట్ యాక్టివ్గా ఉండి దిల్రూబాని గట్టిగా ప్రమోట్ చేద్దాం, తీసుకెళ్దాం జనాల్లోకి. దట్ హోలీ రోజున ప్రాపర్ ఫిలిం, ఆడియన్స్ అందరూ హోలీ రోజు థియేటర్కి వెళ్ళి చూడాల్సిన ఫిలిం అన్నది ప్రాపర్గా మేము పోర్ట్రే చేస్తాం. అండ్ నాకు ఒక కంప్లీట్ క్లారిటీ ఉందండి. నేను ఎంత తిరిగినా, ఎన్ని ప్రమోషన్స్ చేసినా మీరు ట్రైలర్ చూసి, కంటెంట్ చూసి బాగుందంటే టికెట్ కొంటారు, లేకపోతే కొనరు. నా ప్రయత్నం అంతా ఏంటంటే ఈ సినిమా ఉందని మీకు తెలియజేయడం మాత్రమే. ఆ, అది ఆ, ఆ ప్రయత్నంలో అయితే ఆ ప్రయత్న లోపం అయితే ఎప్పుడు ఉండదు. దిల్రూబాకి మరింతగా ఇంకా కష్టపడతాం. Will do promotions because Saregama and Ravi అన్న they are very supportive. సినిమాని జనాలకి బాగా తీసుకెళ్దామని ప్రమోషన్స్లో కానీ ఎక్కడ వన్ స్టెప్ బ్యాక్ వేయట్లేదు, ఎంతైనా చేద్దామనే జోన్లో ఉన్నారు వాళ్ళు. I'm very happy. So ఖచ్చితంగా గట్టిగా తీసుకెళ్తాం.
రవణే ఒకసారి అన్న,
పాన్ ఇండియా సినిమానా?
సార్.
పాన్ పాన్ ఇండియా సినిమానా ఇది కూడా?
లేదు సార్, ఇది పాన్ ఇండియా కాదు సార్.
మరి టైటిల్ పాన్ ఇండియా పెట్టినావు.
ఎందుకు సార్ కొట్టినట్టు మాట్లాడతారు ఒకసారి మీరు? టైటిల్ పాన్ ఇండియా ఎక్కడుంది సార్?
dilruba హిందీ వాడు కదా.
dilruba హిందీ ఓడనా? అలా ఏ లేదు సార్, dilruba కొంచెం అంటే ఇంగ్లీష్ టైటిల్స్ పెడితే అది ఇంగ్లీష్ సినిమా అయిపోదు కదా సార్.
డైరెక్టర్ ఇంగ్లీష్ మీడియమా ఏంటని సాంగ్?
నేను అనేది కా కా సినిమా పాన్ ఇండియా కాబట్టి ఆల్రెడీ మీ స్థాయి పెరిగింది.
ఆ. ఉమ్. ఉమ్.
ఇది కూడా పాన్ ఇండియాను, అందుకే టైటిల్ dilruba పెట్టిర్రేమో అని.
అంటే ఈ కథకి, అంటే ఈ స్టోరీ మేము ముందు అనుకున్నది ఆ, ఇక్కడే రీజనల్గా తీద్దామన్నదే సార్. ఈ కంటెంట్కి ఏమి ఆ, అన్ని లాంగ్వేజెస్లో తీద్దామని ముందు డిసైడ్ అవ్వలేదు. ముందు అనుకున్నప్పుడు కంటెంట్ దానికే స్టిక్ అని అన్నాం సార్. ఏదో ముందు ఒక సినిమా బడి గట్టి హిట్ కొట్టేసింది, ఇది తీసుకెళ్ళిపోదాం అన్ని లాంగ్వేజ్లు అన్నట్టు కాకుండా కథను పట్టే డిసైడ్ అయ్యాం. I'm sure ఈ సబ్జెక్ట్ ఇక్కడి వరకు we are very confident. ఒకవేళ అంతా వర్కౌట్ అయితే చూద్దాం సార్.
రవి గారు,
Thank you.
Thank you sir.
Ravi గారు సార్, ఇది చాలా.